Karimnagar జిల్లా బీజేపీ అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించారు. రోగులకు అందిస్తున్నటువంటి సేవలు, ఆసుపత్రి సిబ్బందిని, రోగులను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలోని రికార్డులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో లాగానే ప్రస్తుతం ప్రభుత్వ ఆసుపత్రిలో అరకొర వసతులతో ప్రజలకు సేవలు అందిస్తున్నారని అన్నారు. పూర్తి స్థాయిలో అన్ని సౌకర్యాలు కల్పిస్తూ నిరుపేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని పట్టణ అధ్యక్షులు రాజు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జమ్మికుంట గవర్నమెంట్ హాస్పిటల్కి మా నాయకులు కార్యకర్తలతోటి కలిసి ఇక్కడ సందర్శించడం జరిగింది. కా ఇక్కడ ఆసుపత్రి ఏ రకంగా వైద్య సేవలు అందుతున్నాయి ఇవన్నీ పరిశీలించడం కోసం రావడం జరిగింది. ఇందులో హాస్పిటల్ మొత్తం కూడా పరిశీలించడం జరిగింది. దీనిలో చాలామంది ప్రజలు, పేద ప్రజలంతా కూడా గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు, ఎందుకంటే ప్రైవేట్లో వైద్యం తీసుకోలేక వాళ్ళు ఇక్కడికి గవర్నమెంట్ హాస్పిటల్ మీద ఆధారపడ్డారు. కానీ వీళ్ళకు సరైనటువంటి వైద్యం అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఇప్పుడు ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వము మరి సంవత్సరం నరకు వస్తుంది. ఇప్పటికి కూడా ఇంకేదైతే గతంలో ఏ రకంగా ఉన్నాయో అదే రకమైనటువంటి పరిస్థితి ఉన్నది తప్ప ఏం మాత్రము మెరుగుపడినటువంటి పరిస్థితి లేదు. ఇవాళ సరైనటువంటి ఇప్పుడు వైద్యులను వైద్యులను కేటాయించాల్సిన అవసరం ఉంది. దాంతోపాటుగా కానీ ఇప్పుడు వాళ్ళకు కనీసం ఇప్పుడు ఇవాళ ఇక్కడికి హాస్పిటల్కి వస్తే కనీసం ఇన్సులిన్ మందుల కోసము ఒక పేషెంట్స్ వారాల కొద్దీ తిరిగి వాళ్ళు వేచి ఉండి రిటర్న్ పోవాల్సిన పరిస్థితి వస్తున్నది. కానీ ఎక్కడ అడిగినా కూడా స్టాక్ లేదని చెప్పి చెప్పడం జరుగుతున్నది. అంటే అత్యవసరమైనటువంటి మందులను కూడా స్టాక్ మెయింటైన్ చేయలేని పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అధికారులు వెంటనే దీని మీద దృష్టి పెట్టి.